కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ నెల 2వ తేదీ నుండి స్కూళ్లకి హాలిడేస్ కావడంతో మంగళవారం ముందస్తుగా బతుకమ్మ పండుగను విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయురాలు ఆనందోత్సాహాలతో జరుపుకున్నారు. పాఠశాల బతుకమ్మ సందర్భంగా విద్యార్థులు ఉల్లాసంగా గడిపారు.
Start. Once again. Once again.
Bathukamma సంబరాలు మా ప్రధానోపాధ్యాయులు గారు సుభాష్ సార్ గారి సమక్షంలో మేము జరుపుకోవడం జరుగుతుంది. సార్ గారు వేరే వెరిఫికేషన్ డ్యూటీ పైన ఆన్ డ్యూటీలో ఉన్నారు సారు. అందువల్ల మాకు ఈ బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. అందువల్ల ఈ సంబరాలన్నింటినీ పిల్లలందరితో ఘనంగా జరుపుకోవాలన్న ఉద్దేశంతో పిల్లల్ని పువ్వులు తీసుకురమ్మని చెప్పడం జరిగింది. పిల్లలు పువ్వులు తీసుకొచ్చి చాలా చక్కగా బతుకమ్మలు పేర్చడం జరిగింది. కాబట్టి ఇవాళ సంతోషాన్ని కాదనలేక పిల్లలు, మేము టీచర్లమైన పెద్దవాళ్ళందరం కలిసి బతుకమ్మ ఆడుకోవడం జరిగింది. కాబట్టి ఇది మన తెలంగాణలో పూర్వకాలం నుండి వస్తున్న సంప్రదాయమే. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత మన బతుకమ్మ సంబరాలు చాలా ఎక్కువగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మన పాఠశాలలో ఈ బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది అని అందరూ చాలా హ్యాపీగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి బతుకమ్మ అనేది ఎందుకు వచ్చిందంటే, పూర్వకాలంలో ఒక రాజుకు చాలామంది పిల్లలు పుడుతూ చనిపోయే వాళ్ళట. పుట్టిన పిల్లలు పుట్టినట్టుగా చనిపోతూ ఉండేవాళ్ళట. కాబట్టి అలా చనిపోవడం వల్ల వాళ్ళు ఎంతంటే ఎన్ని పుణ్యాలు ఎన్ని చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా వాళ్ళకి పిల్లలు బతికే వాళ్ళు కాదట. పుట్టిన పిల్లలు పుట్టినట్టుగా చనిపోయే వాళ్ళట. అయితే ఒకరోజు ఎక్కడ వరుసగా 1, 2, 3, 4, 5, 6 పిల్లల తర్వాత ఇక ఏడవ పాప పుట్టడం జరిగింది. పుట్టిన తరువాత ఆ పిల్లలకి అంటే వాళ్ళందరూ కూడా ఊరు జనాలందరూ ఋషులు మునులు వాళ్ళందరూ కూడా ఆశీర్వచనాలు ఇస్తూనే వచ్చారు. అంటే ఈ లాస్ట్ పాపకు అందరూ కూడా ఆశీర్వచనం ఇస్తూ ఇస్తూ బతుకమ్మ బతుకమ్మ, ఈసారైనా ఈ అమ్మాయి బతకాలని బతుకమ్మ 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 అని అందరూ ఆశీర్వదించడం జరిగింది. అందువల్ల ఆ రోజు నుండి ఆ రాజు చేసిన పుణ్యాల ఫలంగా వాళ్ళ పాప బతకడం జరిగిందట. ఆ రోజు నుండి బతుకమ్మ అనే పేరుతో తను ఒక మానవ అవతారంగా కాకుండా ఒక దేవిలాగా, పువ్వులన్నీ ఒక కుప్పలాగా, అందులో ఒక పసుపు గౌరమ్మలాగా తయారు చేసి అని బతుకమ్మ అని వాళ్ళ ఆశీర్వాదంతో ఎప్పుడూ తను వెళ్తూ మళ్ళీ సంవత్సరం వస్తూ ఈ రకంగా ప్రతి సంవత్సరం బతుకుతూ మళ్ళీ తను ప్రకృతిలో లీనమైపోతూ, ప్రకృతి నుండే ఉద్భవిస్తూ మళ్ళీ ప్రకృతిలో లీనమైపోతూ సంవత్సరం సంవత్సరము ఈ బతుకమ్మ తల్లి వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ సంబరాలు ఘనంగా ప్రతి ఒక్కరు జరుపుకుంటారు. ఊడు వాడ సిటీలలో కూడా చాలా జరుపుకుంటారు. కాబట్టి అదేవిధంగా ఈరోజు మన పాఠశాలలో జడ్పిహెచ్ఎస్ కేశవపట్నం పాఠశాలలో ఈ సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సంబరాలకు సహకరించిన విద్యా సారు సుభాష్ సార్ గారికి మరియు మా స్టాఫ్ కలీగ్ లేడీ టీచర్స్ అందరికీ మరియు మా సర్స్ అందరికీ, పిల్లలందరికీ, ఈ డీజే సహకరించిన వాళ్ళందరికీ, మా స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున thanks చెప్తూ, మరియు V6
సరే, METRO UDAYAM.
METRO UDAYAM media వారికి, మీ పేరు కిరణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ, ఈ మా ప్రోగ్రామ్ని ఇంత పెద్ద మొత్తంలో జరగడానికి మీరే కృషి చేసినందుకు మీకు మా అందరి తరపున, మా పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ, ఇదే రకంగా మాకు ఎంకరేజ్మెంట్ ఇస్తూ మా పాఠశాలను, మా పాఠశాలలో జరిగే ప్రోగ్రాంలన్నిటికీ కూడా మీరు సహకరించాలని కోరుతూ.
కిరణ్ మేడం. Thank you madam.
తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే పాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పెంచే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చిరుకు పూసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ చింతలు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ అడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, సిరిమాలేలో మారాగి మాలే.